ఆధ్యాత్మిక పరిమళాలని ప్రపంచ దేశాలకు వ్యాప్తి చేసిన మాతృమూర్తి స్వామి వివేకానంద 123వ వర్ధంతి. ఈ సందర్భంగా మా రామకృష్ణ సేవా సమితి మాచర్ల వారి ఆధ్వర్యంలో స్వామి వివేకానంద విగ్రహం దగ్గర ఈ యొక్క వర్ధంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అంతేకాదు, మన్యం వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు గారి 127వ జయంతి సందర్భంగా ఆయనకు కూడా మా రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ రెండు కార్యక్రమాలకు కూడా ముఖ్య అతిథిగా పూజ్యులు, పెద్దలు, గొప్ప సేవా తత్పరులు, ఆధ్యాత్మిక పరులు మాచర్ల మున్సిపల్ కమిషనర్ వెంకటదాస్ గారిని ముఖ్య అతిథిగా మా రామకృష్ణ సేవా తరపున ఆహ్వానించాం. నిజంగా ఆయన అతిథిగా రావడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఏంటంటే మా సేవా కార్యక్రమాలకు స్పందించి ఆయన భవిష్యత్తులో నేను కూడా మీ సేవా సమితిలో చేరతానండి, దేనికైతే కమిషనర్గా ఉంటే అని మాట్లాడటం నిజంగా నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఎందువల్లంటే స్వామి వివేకానంద భారతదేశానికే ఆదర్శం, ప్రపంచ దేశానికి ఆదర్శం. స్వామి వివేకానంద అంటాడు యువకుల్ని, ఓ సింహాలారా లెండి, భావి భారత భాగ్యోదయం మీ చేతుల్లోనే ఉంది, గొర్రెలమనే భ్రాంతిని వేడండి, లెమ్మని నిద్రాణమై ఉన్న భారతీయ ఆత్మని వెనుతటి లేపాడు వివేకానంద. అందువలనే ఆ మహానుభావుడు దేహాన్ని సాధించినా కానీ ఆయన స్ఫూర్తి ఇప్పటికి కూడా ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతూనే ఉంది. కాబట్టి మనందరం కూడా ఆ స్వామి వివేకానంద స్ఫూర్తిగా తీసుకొని ఈ యొక్క పేద ప్రజల కోసం, సమాజం కోసం, దేశం కోసం ఆయన యొక్క సాహిత్యాన్ని ప్రజల్లో వ్యాప్తి చేసి ఆ మహానుభావుడి కలల కన్నట్టు నవభారత నిర్మాణానికి అందరూ నాంది పలుకుతారని ఆశిస్తూ ఉన్నాం. అంతేకాకుండా మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి 120వ జయంతి నిజంగా ఆ మహానుభావుని స్మరించుకుంటే మనకి ఒళ్ళు గగురు పడుతుందండి. 27 సంవత్సరాల వయసులో బ్రిటిష్ వారు సీతారామరాజు గారిని కాలుస్తారు. వారు కాలుస్తుంటే నన్ను కాళ్ళకు కాదురా కాల్చేది, గుండె మీద కాలుస్తామని చెప్పేసి వెన్ను నిలిపిన మహానుభావుడు Sitaramaraju. At the age of 27 ఆయన భారతదేశ ప్రజల కోసం తన యువకుడిగా ఉన్నప్పుడే తన ప్రాణాన్ని తృణప్రాయంగా భావించి త్యాగం చేశాడంటే నిజంగా ఆ మహానుభావుణ్ణి మనం ఎన్ని వందల వేల సంవత్సరాలు స్మరించుకున్నా కానీ మనకు తీరదు. కాబట్టి మేము ముఖ్యంగా యువకులు మీరంతా వివేకానందాన్ని చదవడం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆ సాహిత్యాన్ని బాగా చదవండి. ఆ మహానుభావుల కళ్ళలు నెరవేర్చేలాగా ఆశిస్తూ ఉన్నాం. ఇంకొక స్పెషల్ కూడా ఉంది. ఈరోజు మన స్వాతంత్ర సమరయోధుడు, జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య గారి గారు కూడా ఈరోజు వర్ధంతి. ఆ సందర్భంగా కూడా మేము మా రామకృష్ణ సేవా తరఫున మేము ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మన ముఖ్య అతిథి అయినటువంటి మాచర్ల పట్టణ కమిషనర్ అయినటువంటి వెంకటదాస్ గారిని తన అమూల్యమైన సందేశం వద్దగా ప్రార్థిస్తున్నాం.
ఈరోజు రామకృష్ణ సేవా సమితి సభ్యులు, అదేవిధంగా దాన్ని నడిపిస్తున్నటువంటి గోవిందరెడ్డి అన్నగారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి, సభ్యులు అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. ఇందాక మనం అనుకున్నట్టుగా వివేకానంద స్వామి వర్ధంతి, అదేవిధంగా పింగళి వెంకయ్య గారి వర్ధంతి గురించి మనం, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా ఇక్కడ అందరూ మనం సమావేశం కావడం జరిగింది. వివేకానందని మాటల్లో ఒక బుక్లో చదివాను నేను. ఆయన చికాగో నగరంలో ఒక సమావేశానికి వెళ్ళిన సందర్భం మీకు అందరికీ తెలిసిందే. అక్కడ ఇచ్చినటువంటి స్పీచ్ ఇంతవరకు కూడా ఎక్కడా జరగని యొక్క ఆధ్యాత్మిక పరిచయంలో ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉంది. అదేవిధంగా ఆయన ఒకసారి ఒక ఆధ్యాత్మిక సమావేశం జరుగుతున్నప్పుడు ఈ యొక్క ఒక నగరంలో ఆ సమావేశం ప్రశాంతంగా జరుగుతున్న టైంలో వెళ్ళి స్టాప్ అని గట్టిగా అరిచారంట. దాంతో అక్కడ ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి అందరూ కూడా ఆగిపోయినారంట, ఏమైంది అని. అప్పుడు అన్నారంట మన వివేకానంద స్వామి వారు, మీరు ఎవరికైతే ఆధ్యాత్మిక బోధన ఇస్తున్నారో వారంతా కూడా వయసు తగ్గిన వాళ్ళండి. మీరు నేర్పాల్సిందంతా కూడా ఈ ఆధ్యాత్మిక ఆలోచనలు, సేవా తత్పరత అంతా కూడా ఈనాటి యువతరం మీద చూపించండి, అప్పుడే సమాజం పూర్తి స్థాయిలో ఉత్పన్నమవుతుందని చెప్పి ఆ రోజు ఇచ్చినటువంటి విధంగా చాలా గొప్ప మహనీయుడు. అదేవిధంగా మన అల్లూరి సీతారామరాజు గురించి ఇందాక సార్ చెప్పారు క్లియర్ విషయాన్ని. మరి మన జాతి అంకితం కోసం ఒక మన్యం ఎటువంటి ఆయుధాలు లేనటువంటి పరిస్థితుల్లో కూడా బ్రిటిష్ సామ్రాజ్యాన్ని, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి గొప్ప మన్యవీరుడు చిన్న వయసులోనే. మరి ఆయన జయంతి సందర్భంగా ఈరోజు మనందరం కూడా సమావేశమైనందుకు, నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.